నమస్తే వెల్కమ్ టు ఈ రోజు మన ముందు ఎవరంటే న్యాచురోపతి స్పెషలిస్ట్ డాక్టర్ ఎస్ ఎ కుమార్ గారు మనతో ఉన్నారు తో మాట్లాడి హెల్త్ కేర్ టిప్స్ చాలా తెలుసుకోవాల్సి ఉన్నాయి సో సార్ మాట్లాడేద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ అంటే ఏంటి అసలు ఎందుకు వస్తుంటది ఎలాంటి వాటిలో ఎక్కువగా వస్తుంది దీని గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా ఇస్ ఏజ్ లిమిట్ దీనిలో ఏజ్ లిమిట్ ఏం లేదు చిన్న పిల్లలు కూడా వస్తున్నాయి పెద్దవాళ్ళు కూడా వస్తున్నాయి ప్రతి ఒక్కరికి వస్తున్నాయి బట్ అక్కడ నార్మల్ గా చూస్తే యాక్చువల్లీ డ్యూ టు అవర్ అబ్నార్మల్ ఫుడ్ హ్యాబిట్ దట్ ఈజ్ వన్ ఆఫ్ ద రీజన్ అని మనం చెప్పవచ్చు అండ్ సెకండ్ థింగ్ సపోజ్ ఒకరు ఎక్కువ శాతంగా ఈ బరువు అన్ని ఎక్కుతున్నారు అనమాట బరువు ఎత్తడం వల్ల కూడా వాళ్ళకు రావడం అవకాశం ఉంది యా అండ్ ఎక్కువ శాతం కొంతమంది స్టాండింగ్ జాబ్ చేస్తారు మోస్ట్ ఆఫ్ ద టైమ్ మేబీ సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఆర్ ఒక్కోసారి టెన్ అవర్స్ అలా స్టాండింగ్ జాబ్లు ఉంటారు ఎలాంటి వాళ్ళకు కూడా వస్తున్నాయి అండ్ ఇంకో కొంతమందికి ఎట్లా ఉంటుంది అంటే లైక్ ఇఫ్ దే ఆర్ స్కిన్ ఆర్ సాఫ్ట్ టిష్యూ ఇస్ బికమ్ వెరీ వెరీ వీక్ అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటెస్ట్ అయిన్ నుంచి పర్టికులర్ పక్కనే ఉన్న స్కిన్ అక్కడ వీక్ అయిపోతే అక్కడ నుంచి బయటికి రావడం అవకాశం ఉంది సో అక్కడ అబ్నార్మల్ గ్రోత్ గా అక్కడ మనకు ఒక ట్యూమర్లకు చిన్న ట్యూమర్ ట్యూమర్లకు కనిపిస్తాయి అనమాట దట్ మే బి హియర్ ఇన్ పర్టికులర్ ఇనల్ రీజన్ సో ఈవెన్ పెల్బిక్స్ రీజన్లు కూడా రావచ్చు అండ్ ఈవెన్ ఎక్కడ కూడా రావచ్చు అండ్ బొడ్డు దగ్గర కూడా రావచ్చు సో దీనిలో ఉన్న క్లాసిఫికేషన్ ప్రకారంగా చూస్తే ఒకటి ఇంగైనల్ హార్నియా అని మనం చెప్పొచ్చు రెండోది మనకు అంబ్లికల్ హార్నిమియా అండ్ థర్డ్ వన్ హైటోసార్మియా సో ఈ హైటోసార్మియా అన్నది మనకు ఇక్కడ చెస్ట్ దగ్గర మనకు పెయిన్స్ అన్నీ రావడం మొదలుపెడతాయి అండ్ ఫుడ్ సరిగా తిన్నప్పుడు మనకు సరిగా అరగదు అండ్ రకరకాల డిస్టర్బెన్స్ అక్కడ స్టార్ట్ అయిపోతాయి అండ్ దాంతోపాటి ఒకరు పర్సనల్ ఫీల్ పెయిన్ హీల్ ఫీల్ వెరీ అబ్నార్మల్ డిస్కంఫర్ట్ ఇన్ ద స్టమక్ అండ్ మనం ట్రీట్మెంట్ చేయకపోతే సో ఇట్ మే లీడ్స్ టు దో ఎమర్జెన్సీ అట్లా అయిపోతాయి ఓకే అండ్ నార్మల్గా ఎక్కడ మనకు ఈ పర్టికులర్ మనకు పెల్బీక్స్ రీజన్లు ఏమైనా చిన్న అబ్నార్మల్ సిస్ట్ యొక్క మనకు కనపడింది అంటే దర్ మే బి హార్నియా అని మనం అనుకోవచ్చు బట్ మనకు తెలుసుకోవాల్సిన విషయం అక్కడ ఏంటంటే చాలా వెరీ సింపుల్ టెస్ట్ సపోజ్ ఒక వ్యక్తికి మనం నించోపెట్టాం నించోపెట్టేసి ఎక్కడ హార్నియా ఉంది ఎక్కడ అబ్నార్మల్ గ్రోత్ మనకు కనిపిస్తుంది వాళ్ళకు మనం పర్టికులర్గా మనం వి హ్యావ్ టు ఇట్లా మనం ప్రెస్ చేస్తే సపోజ్ దట్ ఈస్ గోయింగ్ ఇన్ సైడ్ అండ్ స్టేయింగ్ ఫర్ సమ్ టైమ్స్ ఇట్ ఈస్ నాట్ కమింగ్ అవుట్ ఓకే లేకపోతే చాలా లేట్ గా బయటకు వస్తుంది ఆ స్కిన్ సో దట్ మే బి హార్నియా అని మనం అనుకోవాలి ఎస్ సో ఇమీడియట్లీ బయటకు వచ్చేస్తుందంటే దర్ ఇస్ నో హార్నియా మనం ఎట్లా అనుకోద్దు బట్ ఇన్ కేస్ ఇవ్వరిస్ టేకింగ్ టైం దట్ మిన్స్ ఇట్ మే బి హర్యా అని మనం దిస్ ఇస్ ఎ స్మాల్ మెథడ్ ఆఫ్ ద టెస్ట్ హర్నియా తెలుసుకోవాలి అంటే అండ్ ఈవెన్ బొడ్డు దగ్గర కూడా ఎట్లా ఉంటుందంటే లైక్ లైక్ ఎ స్మాల్ బాల్ బాల్ లాంటి ఒకటి మనకు బయటికి వచ్చేస్తాయి ఈ బొడ్డు పైన యా దర్ మే బిమ్ సెడప్ అబ్ నార్మల్ అబ్నార్మల్ గ్రోత్ ఆన్ ద స్కిన్ దట్ ఈజ్ వన్ ద సెకండ్ థింగ్ లైక్ సాఫ్ట్ టిష్యూస్ మనకు ఎప్పుడైనా సరే వీక్ అయిపోతే హర్నియా రావడం అవకాశం ఉంది లైఫ్ స్టైల్స్ మనకు సపోజ్ సరిగా లేదు లైక్ ఒకరికి పర్టికులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు ఎలా ఉంటే కూడా హర్నియా రావడం అవకాశం ఉంది ఓకే అంటే హర్నియా వచ్చే ముందు మనకి హర్నియా వస్తుంది అని ముందు లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఎలాంటి లక్షణాలు అంటే ఇండైజెషన్ స్టార్ట్ అయిపోతాయి కన్స్టిపేషన్ ఉంటాయి అంటే మోషన్స్ ఫీ కాదు ఇంకా డైజెషన్ సరిగా ఉండదు బికాస్ ఆ ఇంటెస్టైన్ అక్కడ కోల్డ్ అయిపోయి బయటికి రావడం మొదలు పెడితే అక్కడ కంపాక్ట్ అయిపోతాయి అక్కడ ఓకేనా సో పర్టికులర్ ప్లేస్ విల్ బి కంపాక్ట్ సో ఇప్పుడు సపోజ్ ఎలా ఉండాల్సింది ఎలా అయిపోయింది అనుకో అప్పుడు ఎక్కడ డెఫినెట్ గా మనకు ప్రెస్ అయిపోతాయి కదా సో అక్కడ ఏమవుతుందంటే ఎలా మనకు ఫుడ్ ప్రాసెస్ ఎలా జరగాల్సిందే అట్లా జరగదు సో అప్పుడు ఇబ్బంది అవుతుంది జనాలకి సో అప్పుడు ఏమవుతుందంటే దే విల్ ఫీల్ పెయిన్ అక్కడ అండ్ కొంచెం నడిస్తే కూడా పెయిన్ వస్తుంది బ్యాక్ పెయిన్ వస్తుంది వాళ్ళకి అండ్ పర్టికులర్ ఆ పర్టికులర్ పార్ట్లు వాళ్ళకి పెయిన్ రావడం మొదలు పెడతాయి సో ఇట్ విల్ బి లైక్ మైల్డ్ పెయిన్ ఎక్కువగా ఉండదు మైల్డ్ పెయిన్ ఉంటుంది బట్ ఇన్ కేస్ ఏమైనా బర్స్ట్ అయితే అగేన్ కష్టం అక్కడ యా సో సో దర్ ఆర్ ఛాన్సెస్ లైక్ ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే దానికి ఫస్ట్ థింగ్ మనం చూడాల్సిన విషయం న్యాచురల్ వైల్ మనం ట్రీట్మెంట్ చేయాలంటే యాక్చువల్లీ కన్స్టిపేషన్ డైలీ బేసిస్ లో మనకు ఉండకూడదు ఓకే కాన్స్టిపేషన్ ఉండకూడదు అంటే మనం హై ఫైబర్ డైట్ తీసుకోవాలి డైలీ బేసిస్ లో ఆ హై ఫైబర్ డైట్ అంటే లైక్ డైలీ బేసిస్లో మిల్లెట్ తినడం డైలీ బేసిస్లో ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్ తినడం ఓకే అండ్ డైలీ బేసిస్లో మనము జొన్న రోటి తినడం ఓకే దీస్ ఆర్ ఆల్ హై ఫైబర్ కంటెంట్ డైట్ సో ఈ హై ఫైబర్ కంటెంట్ డైట్ మనం తీసుకున్న సరికి అక్కడ ఏమవుతుందంటే మనకు మోషన్స్ ఫ్రీ అవుతుంది మోషన్స్ ఫ్రీ అయితే అక్కడ ఇన్ కేస్ ఓకే చాలా పెద్దగా ఉంది అంటే దెన్ వీ గో ఫర్ ద మెడిసిన్ లేకపోతే చిన్నగా ఉంది అంటే ఈ హై ఫైబర్ డైట్ తీసుకొని ఒకరు ప్రాపర్ ఎక్సర్సైజ్ చేశారంటే డైలీ బేసిస్లో వాళ్ళకు న్యాచురల్గా తగ్గడం మొదలు పెడతాయి చిన్నగా ఉన్నప్పుడు లేకపోతే సపోజ్ కంప్లీట్లీ ఆ ఇంటెస్ట్ అని మనకు బయటికి వచ్చేసింది ఆ టైప్ సిచ్యువేషన్ నుండి ఇట్స్ బికమ్ ఎ వెరీ బిగ్ బాల్ లాంటివి వచ్చేసి అండ్ దే ఆర్ గెటింగ్ సివియర్ పెయిన్ అంటే అప్పుడు ఏమవుతుందంటే లైక్ మోడర్న్ మెడిసిన్ డాక్టర్స్ డే సజెస్ట్ ఫర్ సర్జరీ ఓన్లీ దర్ ఇస్ నో ఆల్టర్నేట్ ఆప్షన్ సర్జరీ ఒకటే వాళ్ళ అడుగుతారు అనమాట సో బట్ అవసరం లేదు యాక్చువల్లీ దే ఆర్ కమింగ్ టు మై క్లినిక్ ఐ హ్యావ్ సమ్ మెడిసిన్స్ సో ఆ మెడిసిన్స్ ద్వారా ఓన్లీ టూ మంత్స్ ఒకరు మెడిసిన్స్ వాడితే వాళ్ళకు పూర్తిగా తగ్గిపోతాయి అనమాట ఇట్ విల్ బికమ్ నార్మల్ కంప్లీట్లీ నార్మల్ సచ్ కైండ్ ఆఫ్ మెడిసిన్స్ ఆల్సో ఆర్ అవైలబుల్ బట్ ఆ టైప్ మెడిసిన్స్ మోడర్న్ మెడిసిన్లో లేదు వాళ్ళ దగ్గర ఆ టైప్ ఫెసిలిటీస్ లేదు దట్ ఈస్ ద ఓన్లీ రీజన్ దే సజెస్ట్ ఫర్ సర్జరీ ఓకే సో దిస్ జనరల్లీ హ్యాపెన్స్ సో ఫస్ట్ థింగ్ నా ఉద్దేశం ఏంటంటే సపోజ్ మీరు ఈ సిమ్ నేను చెప్పిన లక్షణాలు బట్టి మీరు గమనించారు అండ్ దాన్ని బట్టి మీరు టెస్ట్ చేసిన తర్వాత లేకపోతే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు చెప్పారు దిస్ ఇస్ హార్నియా అని చెప్పారు చెప్పిన తర్వాత మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే ఫస్ట్ యూ ట్రై యువర్ లెవెల్ బెస్ట్ విత్ ద నాచురల్ వే ఇన్ కేస్ దీనిలో కూడా మీకు తగ్గట్లేదు అనుకుంటే దెన్ నా దగ్గర ఐ హ్యావ్ వెరీ గుడ్ మెడిసిన్స్ అనమాట సో ఆ మెడిసిన్స్ ద్వారా బాగా అయిపోతాయి లేకపోతే నార్ నార్మల్గా సపోజ్ ఒకరికి ఓవర్ గ్రోత్ వచ్చేసింది అక్కడ బాగా పెరిగిపోయింది అప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారంటే దే ఆర్ గెటింగ్ సివియర్ పెయిన్ అండ్ దే ఆర్ సర్వైవ్ అల్ చాలా కష్టమైపోయిందంటే ఖచ్చితంగా అక్కడ మెడిసిన్ తీసుకోవాల్సింది మెడిసిన్ తీసుకుంటేనే వాళ్ళకి తగ్గుతాయి లేకపోతే తగ్గదు వాళ్ళ డిలే చేస్తే ఇంకో తర్వాత రాను రాను ఇంకో బాలకు ఇంకో కష్టం అయిపోతాయి ఓకే సో దిస్ ఇస్ ద ఓన్లీ థింగ్ ఐ వాంట్ టు టెల్ యూ అండ్ నార్మల్ వైల్ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ నేను చెప్పిన చిట్కాలు డైట్ ప్యాటర్న్ సరిగా పాటించి అండ్ డైలీ బేసిస్లో ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్ వాళ్ళకి చేశారంటే వాళ్ళకి ఇది పూర్తిగా తగ్గుతుంది ఓకే అది హనీయా అంటే బయటికి వచ్చేస్తుంది కదా స్కిన్ ఎక్స్ట్రా స్కిన్ బయటకు వస్తుంది సో అది హెవీ హెవీ స్టేజ్ లో అది బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా ఎస్ ఇన్ కేస్ ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకోలేదంటే తర్వాత వాళ్ళకు బర్స్ట్ అవచ్చు అంటే అలా బర్స్ అయినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ దెన్ ఎమర్జెన్సీ కండిషన్ సో వాళ్ళకు అప్పటికప్పుడు సర్జరీ చేయాల్సి అవుతుంది అంత వరకు అప్పటికప్పుడు అన్ ద స్పాట్ యా అండ్ దానిలో కూడా చాలా కష్టం అది దట్ ఈస్ యాక్చువల్లీ లైఫ్ అండ్ డెత్ సిచువేషన్ అది సో మనం అప్పటికప్పుడు తీసుకెళ్తేనే ఒకరు బ్రతుకుతారు లేకపోతే కష్టం అయిపోతుంది అంటే ఇట్లా నైట్ టైం చాలా హెవీగా పెయిన్ వచ్చినప్పుడు ఆర్ నైట్ టైం ఎక్కువ హెవీగా అది పెరిగిపోయినప్పుడు అప్పటికప్పుడు ఇంగ్రీడియంట్ ఏమైనా ఉంటుందా అండి దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నాచురోపతిలో పర్టికులర్లీ ఫర్ అంతా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు నో చిట్కా విల్ వర్క్ అప్పటికప్పుడు ఓకే అప్పుడు ఓన్లీ మెడిసిన్ హ్యాస్ గట్ ఏ రోల్ దట్ ఈజ్ వన్ సెకండ్ థింగ్ ఓకే పెయిన్ రిలీఫ్ రావడానికి ఒకరికు అంత బర్స్టింగ్ సిచ్యువేషన్ రాలేదు పెయిన్ వస్తుంది పెయిన్ తగ్గడానికి సో దే కెన్ టేక్ లైక్ వామ్ ఒక చెంచా వామ్ వామ్ తీసుకొని దానిలో ఒక చెంచా అల్లం